Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శుక్రవారం, అంతేకాకుండా మనకు ఏకాదశి. శుక్రవారం రోజు ఏకాదశి రావటం చాలా విశేషమండి. ఎందువల్లంటే శుక్రవారం రోజు మనం చక్కగా లక్ష్మీదేవిని పూజించుకుంటూ ఉంటాం. లక్ష్మీదేవికి విశేషమైన రోజు. అంతేకాకుండా మనకు ఏకాదశి అంటే వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి ఎక్కువగా ప్రీతికరమైన రోజు ఏకాదశి. ఈ ఏకాదశి శుక్రవారం రావటం వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని కలిసి మనం పూజించుకునే ఒక అద్భుతమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ శుక్రవారం మనకు ఏకాదశి రోజున కలిసి వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు పఠించిన పక్షంలో తప్పకుండా మీ ఎలాంటి కోరికైనా సరే తీరిపోతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు తొలగాలన్నా, మీకున్న అప్పుల బాధలు తొలగాలన్నా, డబ్బు పరంగా మనం బాగా అభివృద్ధి చెందాలి, మాకు ఎక్కువ ధన రాబడి కావాలి అన్న వాళ్ళు తప్పకుండా ఈ మంత్రాన్ని రేపటి రోజు అంటే రేపు ఉదయం నుంచి 4:30 నుంచి కూడా మీరు సాయంత్రం పడుకోబోయే 12 గంటల లోపల కూడా ఎప్పుడైనా కానీ ఈ మంత్రాన్ని పఠించవచ్చు. ఇక ఆ మంత్రం ఏంటి, ఎలా పఠించాలి, ఎప్పుడు పఠించాలి, ఎన్నిసార్లు పఠించాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందువల్ల ఈ మాట చెప్తున్నానంటే, మన చాలా వీడియోస్లో వచ్చి నేను క్లియర్గా లాస్ట్ వరకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. దానికోసం కొంతమంది ముందుగానే చెప్తున్నారన్నమాట, ఇంత లెంత్ వీడియో అని చెప్పి. కొంతమంది మళ్ళీ డౌట్స్ కామెంట్స్ రూపంలో డౌట్స్ అడుగుతున్నారు, ఇది చేయించాక, ఈ సమయంలో చేయించా, ఏ చేతిలో రాసుకోవాలి. నేను క్లియర్గా నిజంగా ఆ క్లియర్గా మీరు వీడియో ఫుల్గా చూసుంటే క్లియర్గా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. కాబట్టి మీరు కొంచెం ఓపిక చేసుకుని మనకు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఫుల్గా విన్నప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇక రేపు శుక్రవారం రోజు పఠించవలసిన ఆ మంత్రంతో పాటు మనం చక్కగా ఈ మంత్రాన్ని పఠించడానికి పరిశుద్ధంగా ఉండాలండి. అంటే నాన్ వెజ్ తిని పఠించకూడదు, అలాగే పీరియడ్స్ టైము అసలు పఠించకూడదు. ఏదైనా సరే మనం కొంచెం పరిశుద్ధంగా ఉండి పఠించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా స్నానం చేసి పఠించాలి. కాబట్టి మనం చక్కగా పూజ చేసుకున్న సమయంలో పఠించుకున్నా కూడా ఓకే. లేదు మేము ఈవినింగ్ చెప్పుకుంటామంటే ఈవినింగ్ కూడా తప్పకుండా చెప్పుకోవచ్చు అనమాట. మేము ఆఫీసుల్లో ఉన్నామండి, ఆఫీస్ సమయంలో చెప్పుకోవచ్చు అంటే తప్పకుండా మీరు ఈ మంత్రాన్ని పఠించవచ్చు. కానీ శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే చెప్పాలండి. ఎందువల్లంటే ఈ మంత్రంలో బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి బీజాక్షరాలు పఠించే సమయంలో మనం పరిశుద్ధంగా ఉండాలి. మనసుని భగవంతునికి నిమగ్నం చేసి మన సంకల్పాన్ని ఆ భగవంతుని దగ్గర సమర్పించి మనం మంత్రం చెప్పుకున్న పక్షంలో తప్పకుండా ఆ కోరిక అనేది తీరుతుంది. మనం దేనికైతే మన సంకల్పాన్ని బేస్ చేసి మంత్రం చెప్పుకుంటున్నామో అది తప్పకుండా నెరవేరుతుందన్నమాట. ఇక మన కోరికలే కాదండి, మీ ఎలాంటి కోరికైనా సరే తీరుతుంది అని చెప్పాం కదా. దాంతోపాటుగా ఆర్థిక ఇబ్బందులు, మనకు శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి ధనలక్ష్మి, మనకు ధనాన్ని కురిపించే ఆ తల్లి కటాక్షం ఉండాలి అంటే మనకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా ఉన్నామంటే తప్పకుండా పరిపూర్ణంగా ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుందన్నమాట. వెంకటేశ్వర స్వామి పూజలు ఎక్కడైతే అందుకుంటూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం చేసి ఉంటుంది. ఎందువల్లంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తి అంటే అంత ప్రీతికరం కాబట్టి. సో ఈ ఏకాదశి శుక్రవారం మనకు కలిసి వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు తప్పకుండా పఠించండి. ఈ మంత్రాన్ని మీరు చక్కగా కూర్చొని మీరు ఒక 54 సార్లు అనేది చెప్పుకోవాల్సింది. ఇది సరి సంఖ్యలు అనేది 54 సార్లు అని చెప్పుకోండి, లేదు అంటే 108 సార్లు అని చెప్పుకోండి, మీ ఇష్టం అన్నమాట. 54 అయినా సరే అలాగే 108 అయినా సరే మీ సమయాన్ని బట్టి చెప్పుకోవచ్చు అనమాట. కానీ మీరు ఎంత సమయం ఎన్నిసార్లు కౌంటింగ్ చెప్పుకోవాలి అనుకుంటున్నారో కౌంటింగ్ అనేది ముఖ్యం కాబట్టి మీరు జపించేటప్పుడు చక్కగా ఏదైనా ముడిశనగలు కానివ్వండి, లేదా డైమండ్ కలకండ, లేదా కాయిన్స్ ఉంటే కాయిన్స్, ఏదైనా మీరు జపమాల ఉంటే జపమాల, వాటిని బేస్ చేసుకొని మీరు లెక్కించుకోవచ్చు అనమాట. ఎందువల్లంటే కౌంటింగ్ అనేది చాలా ముఖ్యం కాబట్టి. ఇంతసేపు మేము 109 సార్లు చెప్పుకోవాలి కాబట్టి గబగబా చెప్పేయటం కాకుండా మీరు ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కేటాయించుకొని చెప్పుకోండి అన్నమాట. హడావిడిగా చెప్పుకోవద్దు ఈ యొక్క మంత్రాన్ని. అదేవిధంగా 54 సార్లు ఎందుకు అంటే 5 + 4 9, 9 అనే సంఖ్య వస్తుంది. అలాగే 108 సార్లు చెప్పుకున్నా కూడా మనకు 9 అనేది అంకె వస్తుంది. కాబట్టి ఈ రెండు మీ సమయాన్ని బట్టి, ఎక్కువ సమయం ఉందనుకుంటే 108 సార్లు అనేది పఠించండి. లేదు మాకు కొంచెం సమయం తక్కువగా ఉంది, మా హడావిడిగా ఉన్నాము, వర్క్ ఉంది, ఇది ఈ యొక్క మంత్రం చెప్పుకొని వేరే వర్క్ చేసుకోవాలన్న పక్షంలో మీరు 54 టైమ్స్ అయినా సరే తప్పకుండా చెప్పుకోండి. కౌంటింగ్ ముఖ్యం. కౌంటింగ్ అయిపోవాలని చెప్పి హడావిడిగా గబగబ గబగబ చెప్పేయకుండా ప్రశాంతంగా నిదానంగా భగవంతుడిని మనసులో, ఆ విష్ణుమూర్తిని భగవంతుడిని మనసులో తలుచుకొని, లక్ష్మీదేవుడి కటాక్షం కోసం లక్ష్మీదేవిని మనసులో తలుచుకొని తర్వాత ప్రారంభించండి. ఇది పూజ రూమ్లోనే కాదండి, మీ ఆఫీసులో కానీ హాల్లో అయినా సరే. ఏంటంటే కొంతమందికి పూజ రూమ్లో ప్లేస్ ఉండకపోవచ్చు, కబోర్డ్లో పెట్టుకో ఉంటారు. వాళ్ళ వసతిని బట్టి అక్కడ కూర్చొని వసతి లేనప్పుడు ఏంటంటే చక్కగా మీరు మీ ఇంట్లోనే ఎక్కడైనా సరే ప్రశాంతంగా కూర్చొని తర్వాత ఈ యొక్క మంత్రాన్ని పఠించుకోవచ్చు అన్నమాట. ఇక ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని పఠించి మీరు లక్ష్మీ కటాక్షంతో పాటు ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా పొందండి. మీరు ఒకవేళ ఆఫీసుల నుంచి ఇంటికి వచ్చి కూడా చక్కగా స్నానం చేసి ప్రశాంతంగా అనేది పఠించవచ్చు. నాన్ వెజ్ తినైతే పఠించవద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, ఇక మనకు ఆర్థికంగా మన ఇబ్బందులు తొలగించి మన కోరికల్ని తీర్చే ఆ లక్ష్మీ కటాక్షాన్ని కలిగించే అద్భుతమైన వెంకటేశ్వర స్వామి మంత్రం అండి. ఓం హ్రం హ్రీం క్లీం ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః.
ఓం హరం హ్రీం క్లీం ఓం నమో వెంకటేశాయ నమః. ఓం హరం హ్రీం క్లీం ఓం నమో వెంకటేశాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని మీరు 54 సార్లైనా పఠించండి. ఇంకొంచెం మాకు టైం ఉంది మేము చెప్పుకోగలం అన్నప్పుడు 108 సార్లు తప్పకుండా పఠించి ఆ నారాయణుని అనుగ్రహం పరిపూర్ణంగా పొందండి. మనం ఎప్పుడైనా సరే డబ్బులు కాసులు రాయుడు అంటే మనం వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటాం, ఆ వెంకటేశ్వర స్వామికి మొక్కుంటాం లక్ష్మీ కటాక్షం కలగమని. కాబట్టి మనకు ఈ శుక్రవారం రోజు ఈ ఏకాదశి కలిసి వచ్చిన పక్షాన మనం ఈ మంత్రాన్ని పఠించాము అంటే తప్పకుండా మనకు రాజయోగం అంటే ధనపరంగా ధనయోగం అనేది కలుగుతుంది. అట్లాగే లక్ష్మీ కటాక్షం కలిగి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.